ప్రేమైనటువంటి సంఘానికి యేసు ప్రభు నామములో షాలోమ్. ప్రేమైనటువంటి సంఘమా, ఆఫ్రికాలోని సియరా లియోన్ అనేటువంటి ప్రాంతంలో ఉన్నాను. ఆ బిల్డింగ్లో డెబ్బై ఐదు మంది ఉంటున్నారు. ఇది కిచెన్. ఈ బిల్డింగ్ చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్లో డెబ్బై ఐదు మంది, దీని ప్రక్కన ఒక బిల్డింగ్లో డెబ్బై ఐదు మంది, ఇలా ఐదు బిల్డింగులు, ఒక్కొక్క బిల్డింగ్లో డెబ్బై ఐదు మందికి పైగా స్టూడెంట్స్, విశ్వాసులు ఉంటున్నారు. వేరు వేరు ప్రాంతాల నుంచి తీసుకో, వేరు వేరు జిల్లాల నుండి. సియరా లియోన్లో పదహారు జిల్లాలు ఉన్నాయి. పదహారు జిల్లాల నుండి విశ్వాసులు వచ్చారు. యేసయ్య కృప ద్వారా, పరిశుద్ధాత్మ సహాయం ద్వారా వాక్యాన్ని వినటానికి, నేర్చుకోవటానికి బైబిల్ పాఠశాలలో, శిష్యుల పాఠశాలలో యేసయ్య ప్రేమను పొందుకోవటానికి వచ్చి ఉన్నారు. పదిహేనవ తారీఖున నేను ఈ దేశం వచ్చి ఉన్నాను. పదిహేడవ తారీఖున స్కూల్ ప్రారంభమైంది. శిష్యుల పాఠశాల జూలై నెల ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉంటుంది. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించవలసినటువంటి బాధ్యత యేసయ్య అనుగ్రహించున్నారు. ఈ ఈ యొక్క కాంపౌండ్ అంతా కూడా ఆ చెరసాల సిబ్బందిని తయారు చేసేటువంటి సెంటర్, ప్రిజన్ స్టాఫ్ సెంటర్ అంటారు, ట్రైనింగ్ సెంటర్. అది అద్దెకు తీసుకుని, ఈ హాల్స్ అన్ని అద్దెకు తీసుకుని ఇక్కడికి వచ్చి ఈ కిచెన్లో వంటలు చేస్తూ వీళ్ళకి అన్నీ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వాళ్ళందరికీ హాల్లో దాదాపుగా ఎనిమిది మంది ఎనిమిది వందల మంది ఉన్నారు. ఇది కిచెన్, ఇక్కడ వంటలు చేస్తూ ఉన్నారు. చూడండి, లోపల అందరూ వంటలు చేస్తూ ఉన్నారు. పిల్లలు కొంతమంది తింటూ ఉన్నారు. వంటలు తయారు చేశారు, తర్వాత భోజనాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు వంటలు చేసి అలసిపోయారు. భోజనాలు హాల్లోకి పంపిస్తారు. అక్కడ అందరికీ భోజనాలు పెట్టడం జరుగుతుంది. ఇది పరిస్థితి. ప్రేమ ఉన్నది, ఖర్చు ఎంతైనా సరే దాన్ని భరించటానికి యేసయ్య కృప అనుగ్రహిస్తున్నారు. చూడండి, ఆవిడ నూనె తీస్తుంది. ఆ వంటకం ఏమనుకుంటున్నారు? ఆకులు, బంగాళాదుంప ఆకులు, కసావా ఆకులుతో ఆకుకూర. ఆ ఆకుల కూరలో చేపలు చేపలు సపరేట్గా ఫ్రై చేసి అందులో వేశారు. చికెన్ సపరేట్గా ఫ్రై చేసి అందులో వేశారు. మామా, షో మీ చికెన్, ఫిష్. అందులోనే ముక్కలు అయిపోండి. మనం గోంగూర మాంసం వండుతాం కదా, వాళ్ళు చేపలు ఫ్రై చేసి, చికెన్ ఫ్రై చేసి అన్నీ అందులోనే వేశారు. Thank you.
Very good, very good. చేపలు, మాంసం, ఆకుకూరలు అన్నీ కలిపి అందులో వేశారు. మనం మిక్స్డ్ వెజిటబుల్ అన్నీ వండుతాం. ఇది వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారు. ప్రేమటువంటి సంఘమ, ఇది ఇన్ని వందల మందికి ఇక్కడ వంటలు తయారు చేయటానికి యేసయ్య కృప చూపారు.
Mommy, another school action here. Now Waterloo, now then at the commission.
ఇది ప్రేమ, ఇది యేసయ్య కృప.
We all man don't go in village. Waterloo and the other villagers they don't get seat. Waterloo they occupy one road, that first road.
rice వీటిలో వండారు, అన్నీ లోపల ఉన్నాయి.
So now we go to am. Pastor, pastor, when I come down,
ఎనిమిది వందల మందికి భోజనం, లంచ్.
I don't get this chop chop here. No people them command that this
చూడండి, ఆ డబ్బాల వెనకాల వెనకాల ఉన్నటువంటి ఆ డబ్బాలో రైస్ ఉన్నది, అది చూపిస్తాను మీకు.
man Then the be our
ఇది rice,
Thank you, thank you.
అది రైస్, ఆ డబ్బాలో ఉన్నది రైస్ తీసి ఇంకో చిన్న బకెట్లోకి వేస్తున్నారు.
They are eating. They are feeding me three times a day.
ఇది అది. Thank you,
Thank you. He bless you.
thank you, amen.
God provide.
మీ ప్రేమకై, మీ ప్రార్థనలకై వందనాలు. యేసు ప్రభు సర్వశక్తిమంతుడు. ఈ దేశం వచ్చి వేల మందిని తయారు చేయటానికి, ప్రార్థనలు చేయటానికి, అభిషేకించడానికి, సేవకులుగా పంపించడానికి యేసయ్య కృప చూపారు, అభిషేకం ఇచ్చారు, అధికారం ఇచ్చారు, ఆశీర్వాదాన్ని ఇచ్చారు. యేసయ్యకి వందనాలు.